పల్లీలతోటి పల్లీలు బెల్లం స్వీట్ చేస్తున్నానండి. దీని తయారీ విధానం చెప్తాను చూడండి. ఈ పేస్ట్ లాగా పట్టుకుందాము. కొన్ని వాటర్ పోస్తున్నా. చూడండి, మెత్తగా పేస్ట్ లాగా పెట్టాను. పేస్ట్ పెట్టిన పక్కన పెట్టుకుంటాను. బెల్లానికి వాటర్ పోసుకుందామండి. కప్పున్నర పల్లీలు తీసుకున్నాను. ఒక కప్పు పల్లీలకి 2 కప్పుల బెల్లం వేసిన, అరకప్పు దానికి ముప్పావు కప్పు బెల్లం వేసిన. కప్పున్నర బెల్లానికి కప్పు వాటర్ పోస్తున్నానండి. దానికి కప్పు బెల్లం పాలు.
బెల్లం
కప్పు పల్లీలకు 2 కప్పుల బెల్లం. 3 కప్పులు వేస్తున్నా నేను, నాకు స్వీట్ ఎక్కువ కావాలండి. బెల్లం కరిగితే చాలండి. ఇక దీంట్లో వడకట్టుకుందామండి. ఇప్పుడు పేస్ట్ ఇందులో వేసుకుందామండి. బాగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా. ఇలాగా చూడండి ఫ్రెండ్స్, చిక్కగా అయింది. చాలామంది మా చుట్టాల దాంట్లో అందరి దాంట్లో బాగానే చేస్తుంది కదా వీడియోలు, బాగానే చేస్తుంది కదా, డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి, బాగా పెద్ద పెద్ద వంటలు చేస్తుంది అని అంటారు ఫ్రెండ్స్. కానీ నా కష్టార్జితం చోటే చేసుకుంటున్నాను. ఎవరో సాయం చేస్తే చేసుకుంటాం కాదు ఈ వీడియోలు, ఒకరు సాయం చేస్తే చేసేది కాదు ఫ్రెండ్స్. నా కష్టార్జితం పెట్టే మేము చేసుకుంటాము, వాళ్ళు వీళ్ళు ఇచ్చినట్టుతోటి మేము చేసుకోము. మొదటి నుంచి కూడా నాకు అలవాటు లేదండి. నా కష్టార్జితం పెట్టి నేను చిన్న వీడియోలు చేసుకుంటున్నా. ఎప్పుడన్నా ఖాళీగా ఉన్నప్పుడు చేసుకుంటాను ఫ్రెండ్స్. అత్తమానం చేసుకుంటాను కూర్చుంటానికి ఒకరికి రెక్కలు అమ్ముకున్నప్పుడు ఊరుకోరు కదండి. ఎప్పుడన్నా ఖాళీ దొరికినప్పుడు నేను నాకు ఇచ్చిన పని మొత్తం పూర్తయినాకనే నేను వీడియోలు చేసుకుంటాను. అది పక్కన పెట్టి అయితే నేను వీడియోలు చేయను ఫ్రెండ్స్. చాలామంది అనుకుంటారు ఓనర్స్ మంచివాళ్ళైనా చూసేవాళ్ళు మంచివాళ్ళు కావాలి కదా ఫ్రెండ్స్. చూసేవాళ్ళు కూడా ఓర్చుకోలేరు కష్టపడి బతుకుతుంటే. కానీ అందరూ కూడా ఒప్పుకోరు. మంచి మనసుతోటి చేసుకోమ్మా, కష్టపడితే తప్పే ఉందని ఎంకరేజ్ చేసేటోళ్ళు చాలామంది ఉంటారు ఫ్రెండ్స్. డ్యూటీలలో కూడా చాలామంది మంచి వాళ్ళు ఉంటారు చేపించుకునేటోళ్ళు. కష్టపడమ్మా ఏమవుతుంది, నీ కష్టం నువ్వు చేసుకుంటానికి తప్పేముందమ్మా అని ఎంకరేజ్ చేసేటోళ్ళు, పాపం బతకాలే నువ్వు కూడా బతకాలిగా అనేటోళ్ళు చాలామంది ఉంటారు ఫ్రెండ్స్. కానీ అంతమంది అలా అనేటోళ్ళు తక్కువ ఉంటారు ఫ్రెండ్స్. ఆమె చేస్తే మాకేం వస్తుంది అనుకునేటోళ్ళు కూడా ఉంటారు. కానీ మా సారు వాళ్ళు మా మేడం వాళ్ళు అలాంటి వాళ్ళు కాదు ఫ్రెండ్స్. చాలా మంచి గొప్ప మనసు ఉన్నోళ్ళు, చాలా మంచి వాళ్ళు. దేవుడు నాకు మంచి ఫ్యామిలీని ఇచ్చారు, మంచి కుటుంబాన్ని కాడికి నన్ను పంపించారు కష్టపడటానికి.
వాళ్ళ దయ వల్ల నేను బతుకుతున్నాను ఫ్రెండ్స్. కాకపోతే ఎవరు చేసుకోనియరు. మన కష్టం మన తిన్నా కూడా ఓర్చేటోళ్ళు కూడా ఉండరు కదా ఫ్రెండ్స్. అలాంటిది చాలా మంచివారు వాళ్ళు. నా వీడియోలు చూసేటోళ్ళు మీరు బాగుండాలి, నన్ను ఎంకరేజ్ చేసేటోళ్ళు మంచిగా ఉండాలి ఫ్రెండ్స్. నేను అదొకటే దేవుణ్ణి కోరుకుంటాను ఫ్రెండ్స్. నాకు సాయం చేసేటోళ్ళు, నాకు మేలు చేసేటోళ్ళు, మేలు సాయం అంటే ఫ్రెండ్స్ వీడియోలల్లో అది అలా చేస్తారనుకున్నారు, అది కాదండి. నీ కష్టంలో చేసుకోమని కూడా అనేటోళ్ళు కూడా ఉండాలి కదా ఫ్రెండ్స్. వాళ్ళు కూడా గొప్ప దేవుళ్ళతో సమానమే మనకి. కొంతమంది మన కష్టం మన తిన్నా కూడా ఓర్చేటోళ్ళు ఉండరండి. అలాంటిది మనం కష్టపడే దగ్గర వాళ్ళు పర్వాలేదు బతకనీలే అనుకుంటారంటే వాళ్ళే దేవుళ్ళు మనకి. వాళ్ళంత గొప్ప దేవుళ్ళు మరొకరు ఉండరండి. పాపం నా బిడ్డ మిషన్ కుట్టి ఆ డబ్బులు ఈ డబ్బులు పోగేసుకుని నాకు ఇస్తూ ఉంటుందండి. నా కూతురు డబ్బులు పెట్టి, నా కూతురు కష్టార్జితం పెట్టి నేను ఈ వీడియోలు చేసుకుంటున్నాను. నా శాలరీ సరిపోదండి, సాలరీ ఫ్రెండ్స్. ఇది ఎందుకు చెప్తున్నానంటే నాకు చాలా బాధ అనిపిస్తుంది ఫ్రెండ్స్, అందువల్ల చెప్పవలసి వచ్చింది. లేకుంటే ఇన్నాళ్ళు చెప్పలేదు కదా. చాలా బాధ అనిపించింది ఫ్రెండ్స్ నాకైతే. మన కష్టం మన తిన్నా కూడా ఓర్చేటోళ్ళు ఉండాలి కదా ఫ్రెండ్స్. మా ఫ్యామిలీలో అయితే ఎందుకు చేస్తున్న వీడియోలు ఏమొస్తాయి అది ఇదని ఎగతాళి చేస్తున్నారు ఫ్రెండ్స్. చాలా బాధ అనిపిస్తుంది ఫ్రెండ్స్ నాకైతే. ఏదో తీరని బాధ నాకు. ఏదో ఒకటి భగవంతుడు ఏదో చేయమని ఆలోచన ఇచ్చినప్పుడు చేసుకొని బతుంటే చూసేవాళ్ళు చూడక నన్ను హేళన చేస్తారు ఫ్రెండ్స్. ఎవరో చేయరు ఫ్రెండ్స్, సొంత మనుషులే మనల్ని హేళన చేస్తారు. బయట వాళ్ళు అసలు ఎవరు హేళన చేయరండి. బయట వాళ్ళు అయితే కష్టపడి బతకాల, పాపం తనకు ఎవరున్నారు అన్నట్టు కష్టపడి బతుకుతుంది. కానీ ఒకరి కాడ దొంగతనం చేసి అయితే బతకట్లేదు కదా, బతకని పాపం అని అనుకుంటారు చాలామంది ఉన్నారు. రూపాయల ముప్పావలంతు అలాంటి వాళ్ళు ఉండరు మంచి వాళ్ళు. మిగతా పావుల వంతు ఎట్లాగా బతికేటోళ్ళకి అలాగా ఆలోచనలు వస్తాయి ఫ్రెండ్స్. కష్టపడి బతికే వాళ్ళకి కష్టపడే ఆలోచన వస్తుంది, చెడిగా బతికే వాళ్ళకి చెడి ఆలోచనలు ఉంటాయి ఫ్రెండ్స్. మా వాళ్ళు అన్నంత మాత్రాన నేను వీడియోలు బంద్ చేయనండి. అష్ట కష్టాలు పడైనా సరే నేను వీడియోలు చేసుకుంటాను, ఇది కన్ఫర్మ్ అండి. కష్టపడి బతకడానికి లక్ష మార్గాలు ఉంటాయి ఫ్రెండ్స్.
కొంచెం వంట సోడా వేస్తున్నానండి. బేకింగ్ పౌడర్ కొంచెం వేస్తున్నా. నెయ్యి కొద్దిగా వేస్తున్నా. ఒక చెంచాడంతా వేసానండి, అందాజు చూసి వేస్తా. యాలకుల పొడి గట్టి పడిందండి, ఇంకా కావాలి చాలా వరకు టైం పడుతుందండి. చిటికెడంతా ఉప్పు వేస్తున్నానండి. కళాయి నుంచి సపరేట్ అవుతుంది చూడండి, ఇలా కావాలి, ఇంకా గట్టిగా కావాలండి. స్టవ్ సిమ్లోనే పెట్టుకోవాలి, ఎక్కువ పెట్టుకుంటే మాడిపోద్ది. ఇంకా నెయ్యి వేస్తున్నా 2 చెంచాలంతా, పెద్ద చెంచాతోటి 2 చెంచాలంతా చేస్తున్నా. నేనైతే కొలతలు కొన్ని కొన్ని కొలతలు చూడనండి, అందాజ నాకు తెలుసు, పోస్తాను. ఇందులో మొత్తం కలిపి 150 గ్రాములు పోసానండి నెయ్యి.
స్వీట్ రెడీ అయిందండి. పల్లీల స్వీట్ అయిపోయిందండి, రెడీ అయిపోయింది. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఇంట్లో చేసుకోవచ్చు ఈజీగా, ఎంతో ఏం పట్టవండి, ఉట్టి నెయ్యి, పల్లీలు, బెల్లం అంతేనండి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ lifestyle Saidamma. Thank you అండి.